మనకు జ్యోతిష శాస్త్రంలో 12 రాసులు ఉంటాయి కదా. ఒక్కో రాశి వారికి ఒక్కొక్క కలర్ ఉంటుందన్నమాట. లక్కీ నెంబర్ ఎలాగో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క కలర్ ఉంటుంది కదా. ఏ రాశి వాళ్ళు ఏ రంగు బట్టలు వేసుకుంటే బాగా కలిసి వస్తుంది, ఏ రంగు వేసుకుంటే అనవసరంగా వీళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము డీటెయిల్గా. అంతేకాకుండా కొన్ని రంగులు వీళ్ళకి నప్పుతాయన్నమాట. అంటే వాళ్ళ రాశిని బట్టి, వాళ్ళ రాశి స్వభావాన్ని బట్టి, ఆ రాశికి ఉండే కలర్ని బట్టి ఈ కలర్ వేస్తేనే వీళ్ళు సక్సెస్ అవుతారు అని. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే, ఎగ్జాంపుల్గా మీరు ఏదైనా ఆఫీస్కి ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు మీ ఇష్టమైన కలర్ ఏదో వేసుకున్నారు, ఆ ఉద్యోగం అనేది రావచ్చు రాకపోవచ్చు. అలా కాకుండా మనకి ఏ కలర్ సెట్ అవుతుంది, ఏ కలర్ వేసుకుంటే మనకి అదృష్టం వస్తుంది, కలిసి వస్తుంది బాగా, ఇది సక్సెస్ అయిపోతుంది ఈ పని అన్నప్పుడు మనము అది తెలుసుకొని దాని ప్రకారంగానే మనం వేసుకుంటే ఆటోమేటిక్గా ఆ కలర్ వేసుకున్నప్పుడు మనకు ఒక రకమైన ఎనర్జీ కూడా ఫామ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీ వల్ల కూడా మనము సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది మనకి. అందుకనే మనకి నప్పిన కలర్స్ మన అవసరం వచ్చినప్పుడు, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఎక్కడికైనా ఇంటర్వ్యూ కానీ బిజినెస్ పరంగా వెళ్ళినప్పుడు మనకి నప్పే కలర్స్, మన రాశికి తగ్గట్టు నప్పే కలర్స్ వేసుకుంటే మనకి సక్సెస్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. అటు కొంతమందికి కొన్ని కలర్స్ వేసుకున్నప్పుడు కూడా మంచి ఎనర్జెటిక్గా, మంచి బ్రైట్గా ఫేస్ కనపడుతూ ఉంటుంది. అది వాళ్ళకి నప్పుతుంది అనమాట కలరు, అందుకనే వేస్తారు. అది మనం క్లియర్గా తెలుసుకుంటే మనకి ఏ ప్రాబ్లమ్స్, ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. వేసుకోవద్దు అంటే అది అకేషన్స్ అప్పుడు వేసుకోవద్దని, విడిగా ఇంట్లో నార్మల్గా వేసుకోవచ్చు అనమాట. కొన్ని కలర్స్ చెప్పినప్పుడు పర్టికులర్గా ఇవి వాడండి అన్నప్పుడు మీకు ఏదైనా జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ ఆ కలర్స్ వేసుకుంటే మీరు సక్సెస్ అవుతారు, అందరిలో అట్రాక్షన్గా కనపడతారు అనమాట. మేషరాశి. అగ్ని రాశి అయిన మేషరాశి వాళ్ళు ప్రతి విషయంలోనూ దూకుడుగానే ఉంటారండి. వీరికి ఎనర్జీ లెవెల్ చాలా ఎక్కువ. అందుకోసం ఈ రాశి వారు ఎరుపు, పర్పులు, ముదురు పసుపు, మెరూన్ కలర్ దుస్తులు వేసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వారు నలుపు, తెలుపు, పింక్ కలర్ దుస్తులు కొంచెం దూరంగా ఉండటం మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారి విషయానికి వస్తే వీరు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. స్థిరమైన వాస్తవమైన దృక్పథంలో వీళ్ళు ఎల్లప్పుడూ జీవిస్తారనమాట. ఈ రాశి వాళ్ళు నలుపు, గ్రీన్, పింక్ కలర్ దుస్తులు మాత్రమే వాడాలి. ఈ రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ రెడ్, పర్పుల్ కలర్ దుస్తుల జోలికి పోకూడదు. మిథున రాశి. ఎలాంటి విషయాన్నైనా కానీ విశ్లేషించడంలో మిథున రాశి వారు చాలా ముందుంటారు. అలాగే వారు అందరికీ అర్థమయ్యే రీతిలో విషయాలను కూడా వివరిస్తూ చెప్తారు. ఎదుటి వారికి అర్థమయ్యే విధంగా చెప్పటములో మిథున రాశి వాళ్ళు ముందుంటారండి. కావున వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. వీరు ఎక్కువగా yellow, light green, white, rose colours వాడితే చాలా మంచిది.
రెడ్, ఆరెంజ్ కలర్ దుస్తులు వాడకపోవటం మంచిది వీళ్ళకి. కర్కాటక రాశి. కర్కాటక రాశి ఈ రాశి వారు చాలా సున్నితంగా ఉంటారు. కర్కాటక రాశి ప్రజల్లో భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇతరుల విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్త తీసుకుంటారు. కర్కాటక రాశి వారు కేర్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రాశి వాళ్ళు తెలుపు, ఆకుపచ్చ, నీలం, ముదురు పసుపు, పచ్చ, ముదురు పసుపు పచ్చ రంగులు ధరించడం చాలా మంచిది. వీళ్ళకి నలుపు, పర్పుల్ కలర్స్ జోలికి వెళ్లకుండా ఉండటం ఇంకా మంచిది. ఈ రాశి వాళ్ళు సింహరాశి. సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువ అండి. వీరికి క్రియేటివిటీ చాలా ఎక్కువ. ఏ విషయంలోనైనా చాలా క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఆకర్షణగా కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు వీళ్ళు. కావున ఈ రాశి వాళ్ళు బ్రౌన్, పర్పుల్, గోల్డ్, ఆరెంజ్ కలర్లు వేసి బాగా నప్పుతాయి వీళ్ళకి. సింహరాశి వాళ్ళు pink, light blue, white colours వాడకపోవడం మంచిది. కన్యారాశి. కన్యారాశి వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఏ విషయానైనా కానీ చాలా బాగా అనాలిసిస్ చేస్తారనమాట. విశ్లేషిస్తూ ఉంటారంటారు కదా, అలా అనమాట. ఎన్నో రకాల స్కిల్స్ అయితే వీళ్ళకి ఉంటాయి. ఈ రాశి వాళ్ళు green, black, grey, peach colour డ్రెస్సులు వాడటం చాలా మంచిది. రెడ్, ఆరెంజ్ జోలికి వెళ్లకుండా ఉండటం ఇంకా మంచిది. తులారాశి. జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని సమతుల్యం చేయటంలో తులారాశి వాళ్ళు ముందుంటారో చెప్పొచ్చండి. వీళ్ళు ఎక్కువగా ప్రతి విషయానికి ఆకర్షితులవుతారు. ఇక వీరికి ఏ విషయం చెప్పినా సరే దాన్ని పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు కోణాల్లో బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు క్రీమ్, బ్లూ, బ్లాక్, పింక్ కలర్లు వాడటం మంచిది. అలాగే మెరిసే నియాన్ వంటి కలర్ జోలికి అసలు పోకండి వీళ్ళు. వృశ్చికం. ఈ రాశి వాళ్ళు చాలా పట్టుదల కలిగి ఉంటారు. ఎవరినైనా సరే వీళ్ళు ఇట్టే ప్రభావితం చేస్తారు. తెర వెనుక ఏ విషయాలు జరుగుతున్నాయనే విషయాలు వీళ్ళు ఇట్టే గ్రహిస్తారనమాట. ఈ రాశి వాళ్ళు మెరూను, వైలెట్, దానిమ్మ రంగు, బ్లాక్ కలర్ దుస్తులు ఎక్కువగా ప్రిఫర్ చేయండి. వైట్, పింక్ కలర్ డ్రెస్సుల జోలికి వెళ్ళొద్దు. ధనురాశి. ఈ రాశి వాళ్ళు కాకమ్మ కథలు బాగా చెప్తారండి. వీరికి ఎక్కువగా సాహసాలు చేసే గుణం ఉంటుందన్నమాట. ధనుసు రాశి వాళ్ళు పర్పుల్, సియాన్ మిక్స్డ్ కలర్స్ బాగా వేసుకోండి, బాగా సక్సెస్ ఉంటుంది వీళ్ళకి. మకర రాశి. ఈ రాశి వాళ్ళు పని రాక్షసులు అంటారు వీళ్ళని. ఎంత కష్టసాధ్యమైన పనైనా కానీ వీళ్ళు ఇట్టే పూర్తి చేస్తారు. కావున వీరు అనుకున్న తప్పకుండా సాధించి తీసి చూపిస్తారనమాట. కాబట్టి వీళ్ళు ఎక్కువగా black, grey, navy blue, white colours వేసుకుంటే మంచిది. వీళ్ళు ఎల్లో, పర్పుల్ కలర్స్ జోలికి వెళ్ళకండి.
కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఏ విషయానైనా కానీ భవిష్యత్తుకు అన్వయించుకొని చూస్తూ ఉంటారు. వీరికి ఫ్రెండ్లీ నేచర్తో పాటు నాలెడ్జ్ కూడా ఎక్కువగా ఉంటుంది, నాలెడ్జ్ అనమాట. వీళ్ళు అసామాన్యులు చెప్పొచ్చు. అనుకున్న విషయాల్ని ఖచ్చితంగా చేసేదాకా వదలరు. ఈ రాశి వాళ్ళు సిల్వర్, స్కై బ్లూ, లిలా కలర్ డ్రెస్సులు బాగుంటాయి వీళ్ళ కలర్స్ వీళ్ళకి. ఈ రాశి వాళ్ళు ఆరెంజి, గోల్డ్, బ్లూ రంగుల జోలికి అసలు వెళ్ళకండి. మీనరాశి. ఈ రాశి వాళ్ళకి భావోద్వేగాలు చాలా ఎక్కువ అండి. అలాగే ఈ రాశి వాళ్ళు అపారమైన దయను, ప్రేమను కూడా కలిగి ఉంటారు. వీరి ఆలోచనలు కూడా చాలా లోతుగా ఉంటాయి. వీరు ఏమి ఆలోచిస్తున్నారన్నది ఇతరులకు అర్థమే కాదు. వీళ్ళు ఎప్పుడు ఆలోచిస్తున్నారో కూడా తెలియదు మనకి. ఈ రాశి వాళ్ళు lavender, white, blue, peach colour డ్రెస్సులు బాగా సెట్ అవుతాయి వీళ్ళకి. రెడ్, డార్క్ బ్లూ జోలికి వెళ్ళకపోవటం మంచిదన్నమాట.